గత 3 రోజులు 4 రోజులుగా ఇండిగో విమానం ఆగిపోవటం వల్ల చాలామంది చాలా ఫ్లైట్లు డిలే కావటం వల్ల కొన్ని వందల వేల మంది ఇబ్బంది పడుతున్నారు. అంటే ఇది ఎక్కడ సమస్య అంటే చాలామంది కొంతమంది వాళ్ళ బంధువుల చావులకు రాలేకపోక, కొంతమందికి గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి వాళ్ళు సరైన టైంకి హాస్పిటల్కి వెళ్ళలేక, కొంతమంది ఎగ్జామ్స్కి వెళ్ళలేక, చాలామంది కొంతమంది హాస్పిటల్ అక్కడ ఎయిర్పోర్ట్లో డెలివరీ కావటం, కొంతమంది వృద్ధులకు కరెక్ట్ టైంకి ట్యాబ్లెట్లు అందక ఇబ్బంది పడి అస్వస్థత గురై చాలా దారుణమైన పరిస్థితికి వచ్చేసింది. ఎందుకు వచ్చింది ఇటువంటి సమస్య? ఇండిగో అంటే ఇండియా గో అంటే మేము లేకుంటే ఇంకెవరు వెళ్ళలేరు అన్నట్టుగా అంత మోనోపోలి అయిపోయింది. దాదాపుగా దేశంలో ఉన్న విమాన సంస్థల్లో 65% వరకు అన్న వాళ్ళ వాటా ఉంది. అంటే 65% వరకు అంటే దాదాపుగా 400 ఫ్లైట్లు, దాదాపుగా 2-3 వేల ట్రిప్పుల షెడ్యూల్స్తోని వాళ్ళు చాలా ప్లాన్ ఉంది. అయితే వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు డీజీసీఏ చెప్తున్నది, కొన్ని నియమాలు పెట్టింది, ఒక 1 ఇయర్ లోపు మీరు మార్చుకోవాలి. ఎందుకంటే ఫ్లైట్లకు ఎప్పుడైతే పైలట్లు ఉంటారో వాళ్ళకు ఒకేసారి 3-4 గంటలు 15-16 గంటలు పనిచేయడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి అది కొంచెం సిబ్బందిని పెంచుకోవాలని చెప్పేసి కొంతేమో వెసులుబాటు అని చెప్పేసి కొన్ని నియమాలు పెడితే ఆ నియమాల్ని ఉల్లంఘించి ఇంతవరకు పెట్టకపోతే నవంబర్ 1 నుంచి అది అమల్లో చేసేసరికి సడన్గా ఆపేసే వల్ల విమానం రద్దు చేసేస్తే ఇవాళ ఇండియా ఆగిపోయింది. ఇండియా నిజంగా చెప్పాలంటే ఎందుకంటే కొన్ని వేల మంది రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లో ఎట్లా ఉంటారో సంక్రాంతి టైంలో చూస్తుంటాం మన తెలుగు రాష్ట్రాల్లో, అటువంటి పబ్లిక్ అటువంటి పరిస్థితులు వచ్చేసినాయి. హైదరాబాద్ మొదలుకొని ముంబై, కేరళ, కొచ్చి, అనంతపురం ఎక్కడ చూసినా అంతా ఫుల్ అయిపోయినాయి. అంటే అసలు ఎట్లా ఎందుకు ఆపేశారంటే ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతుంది? మరి ప్రభుత్వం దీని మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. బట్ కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది? కార్పొరేటర్ వ్యవస్థలకు అట్లా ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు సంవత్సరం పాటు టైం ఇచ్చి సంవత్సరంలో మీరు అన్ని నిర్మించుకోవాలని చెప్పేసి చెప్తే ఆ సంవత్సరం వరకు ఇంతవరకు దాన్ని ఏం చేయకుంటుండి, వాళ్ళు చేయాల్సినవి చేయకుంటుండి చేస్తే ఇవాళ ఒక్కసారిగా ఆపేస్తే మరి ఎంత అంటే మేము డబ్బులు రిటర్న్ ఇస్తున్నాం. డబ్బులు ఎవరికి రిటర్న్ ఇస్తున్నారు? ఎవరికి ఇస్తుంది? ఎవరికి క్షమాపణ చెప్తారు? మీరు చెప్తున్నారు కదా 7th wonder in our sky అని చెప్పి చెప్తుంటారు ఇండిగో వాళ్ళు. మరి ఇక్కడ ఇన్ని వేల మందికి ఎవరు సమాధానం చెప్పాలి ఇప్పుడు? ఎందుకంటే మోనోపోలి వచ్చేసింది. ఎందుకంటే 65% వాళ్ళది ఇప్పుడు. అంటే మన విమానయాన సంస్థలు విమానయానం చేయడానికి 65% వాళ్ళదే ఉంది కాబట్టి ఇంక వాళ్ళకి మోనోపోలి, మాకు ఇంకా మాకు తిరుగులేదు మేము అంటే కార్పొరేట్ వ్యవస్థలకు అట్లా ఇవ్వడం వల్ల అట్లా అయింది. సో ఇప్పటికే ప్రభుత్వాలు ఆలోచించాలి దాని మీద ఒక నియంత్రణ. ఇప్పుడు ప్రభుత్వం చెప్పి ఉంటుంది కదా, తర్వాత మరి దాన్ని ఒక 1 ఇయర్ తర్వాత చెప్పిన తర్వాత చేస్తున్నారు ఎక్కడ పర్యవేక్షణ ఉంది? పర్యవేక్షణ లోపం ఉంది. కాబట్టి దీని మీద ఖచ్చితంగా మూల్యం చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం దీని మీద ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. చూద్దాం ఏం చేస్తుందో. Thank you.